క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రాజు మహోత్సవ సందర్భంగా ధ్యానాంశమునకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. దైవార్చన సంవత్సరంలో చివరి వారము అయినటువంటి ఆదివారమున క్రీస్తు రాజు మహోత్సవాన్ని తల్లి శ్రీసభ కొనియాడుతూ ఉంది. ఈ పండుగను 1925వ సంవత్సరంలో 11వ భక్తినాథ జగద్గురువులు స్థాపించటం జరిగింది. ఈ పండుగను స్థాపించటానికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, భూలోక అధికారముపై క్రీస్తు మహిమాన్విత అధికారమును ప్రకటించుటకు. రెండవది, క్రీస్తుకు క్రైస్తవులు చూపించే విశ్వసనీయత, విధేయత గురించి గుర్తు చేయుటకు. క్రీస్తు తన మనుష్యోత్థానము వలన, క్రీస్తు మానవునిగా ఈ లోకానికి ఏతించటం వలన, త్యాగపూరిత శిలువ మరణము వలన మనలను దేవునకు దత్తపుత్రులుగా చేసి ఉన్నాడు. అలాగే పరలోక రాజ్య వారసులను చేసి ఉన్నాడు. ఇక మూడవ కారణం, క్రీస్తు ఒక్కడే రాజు అని ప్రకటించటానికి. క్రీస్తు ఒక్కడే నిజరాజు, సర్వలోకానికి క్రీస్తే రాజు అని ముఖ్యముగా అప్పటి నిరంకుశ పాలకులకు తెలియచేయటానికి. క్రీస్తు మనందరి ఆధ్యాత్మిక రాజు, పాలకుడు. ఆయన సత్యము, ప్రేమతో మనలను పరిపాలిస్తూ ఉంటాడు. 381వ సంవత్సరంలో రచించిన నైషియన్ విశ్వాస సంగ్రహంలో ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని జత చేయటం జరిగింది. ఈ విధంగా క్రీస్తు రాజు అని మన విశ్వాసంలో ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రాజు, రాజులకు రాజు, సర్వసృష్టికి రాజు. ఈ భూలోక సంబంధమైన రాజు ఆయన కాదు. సత్యము, న్యాయము, ప్రేమ, శాంతి కల రాజు క్రీస్తు. ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు. ఆయన రాజ్యము ఆయనను విశ్వాసముగా అనుసరించు వారి హృదయాలలో కొలువై ఉంటుంది. నేటి సువిశేషము యోహాను సువార్త 18వ అధ్యాయము 33వ వచనం నుండి 37వ వచనంలో యేసు ప్రభువు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని స్పష్టముగా తెలియజేశాడు.
ఆయన రాజ్యము అధికారము, బలము, యుద్ధాలు, పోరాటాలతో కూడినటువంటిది కాదు అని స్పష్టముగా తెలియజేశాడు. ఆయన సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించి తిని అని స్పష్టం చేశాడు. కనుక యేసుక్రీస్తు మన హృదయాలకు, మన జీవితాలకు, మన విశ్వాస జీవితానికి రాజు, రారాజు. సత్యము ప్రేమతో నడిపింపబడు ఆయన రాజ్యములో విశ్వాసులము అయిన మనందరము కూడా ఆయన రాజ్యములో పౌరులమవుతాం. ఈనాటి మొదటి పఠనము దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 13-14 వచనంలో దానియేలు ప్రవక్త నరపుత్రుని గూర్చిన దర్శనమును గాంచటం మనం చదువుతూ ఉన్నాం. ఆ నరపుత్రుడు శాశ్వత జీవి. ఆ నరపుత్రుడు పరిపాలనమును, కీర్తిని, రాజ్యాధికారమును బడసెను. సకల దేశములకు, జాతులకు, భాషలకు చెందిన ప్రజలతనికి దాసులైరి. అతని పరిపాలన శాశ్వతమైనది, అతని రాజ్యమునకు అంతమే లేదు అని మనం దానియేలు ప్రవక్త తన దర్శనంలో ఈ సందేశాన్ని పొందటం మనం చదువుతున్నాం. అయితే ఈ ప్రవచనం క్రీస్తు రాజుకు వర్తిస్తుంది. ఎందుకనా క్రీస్తు రాజ్యము శాశ్వత రాజ్యము మరియు సకల జాతులకు సంబంధించినటువంటి రాజ్యము. క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో బబులోనియ రాజు యెరూషలేమును ముట్టడించి ఇజ్రాయేలు రాజును అనేక మందిని బానిసత్వంలోనికి కొనిపోయాడు. వారిలో దానియేలు కూడా ఉన్నాడు. ఈ సందర్భంలో దానియేలు తన దర్శనముల ద్వారా ప్రజలను ఊరటపరచి వారిలో నమ్మకాన్ని, ధైర్యాన్ని నింపాడు. దేవుడు మెస్సయ రాజ్యాన్ని స్థాపించబోతూ ఉన్నాడు అని దానియేలు ప్రవచించాడు. క్రీస్తు పూర్వము 2వ శతాబ్దంలో యూదులు గ్రీకుల చేత పొందిన వేదహింసలలో రాయబడినటువంటి దానియేలు గ్రంథము వారికి ఎంతగానో ఊరటను, నమ్మకాన్ని కలిగించింది. ఇక నేటి రెండవ పఠనాన్ని మనము దర్శన గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం నుండి 8వ వచనంలో యేసుక్రీస్తు విశ్వాసపాత్రుడగు సాక్షి, మృతుల నుండి పునరుత్థానమునొందిన ప్రథమ పుత్రుడు, భూపాలురకు ప్రభువు అని యోహాను తన దర్శనంలో వివరించిన దానిని మనం ఆలకించి ఉన్నాం. క్రీస్తురాజు తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసెను. ఆయన తండ్రి దేవుని సేవించుటకు మనలను ఒక యాజక రాజ్యముగా చేసెను. యేసుక్రీస్తు సదా మహిమాన్వితుడు, శక్తిమంతుడు అని మనము రెండవ పట్టణంలో ఆలకించి ఉన్నాం. యోహాను కూడా దర్శన గ్రంథమును క్రైస్తవ వేదహింసల నేపథ్యంలో వారి విశ్వాసాన్ని బలపరచటానికి రాసి ఉన్నాడు. ఉత్థాన క్రీస్తు మేఘమండలము నుండి ఆల్ఫా ఒమేగా అనగా ఆదియును అంతముగా వచ్చును, ప్రతి నేత్రము ఆయనను చూచును అని మనం పఠనంలో ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ఈ లోకమును జయించాడు. క్రీస్తు ఇప్పుడు ఈ లోకమును పాలిస్తూ ఉన్నాడు. క్రీస్తు అలాగే ఎప్పటికీ మహిమతో పాలించును. ఆయన తన శిలువ శక్తి ద్వారా, మూడవ రోజున ఉత్థానము ద్వారా ఈ లోకాన్ని జయించటం జరిగింది. శిలువ క్రీస్తు రాజు యొక్క కిరీటం. అలాగే కొండ మీద ప్రసంగం క్రీస్తు రాజు యొక్క శాసనం, ఆయన పరిపాలన చట్టం, నియమం. ఆయన రాజ్య పౌరులు దేవుణ్ణి పూర్ణ శక్తితో ప్రేమించాలి. అలాగే నేను మిమ్ములను ప్రేమించినట్లుగా మీరు తోటి వారిని ప్రేమించాలి అనే ఆజ్ఞను తప్పకుండా పాటించాలి. క్రీస్తు రాజు యొక్క మిషన్, ప్రేషితత్వం, ప్రేషిత కార్యం మనలను సకల దాస్యముల నుండి రక్షించటం, కాపాడటం. తద్వారా మనము ఈ లోకములో శాంతి సమాధానాలతో జీవించగలం. అలాగే మనకు నిత్య జీవ రాజ్యమును వసగునని కూడా ఆయన వాగ్దానం చేశాడు. ఈనాటి సువిశేష పఠనం యోహాను సువార్త 18వ అధ్యాయం 33 నుండి 37 వచనాలలో యేసుక్రీస్తు పిలాతు యొద్ద తాను రాజు అని నొక్కి చెప్పటం జరిగింది. అలాగే ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని కూడా స్పష్టం చేశాడు. పిలాతుకు అది ఎంత మాత్రమునూ అర్థం కాలేదు. ఇతరులపై అధికారమును చెలాయించక వారికి సేవ చేస్తూ తాను రాజుగా పరిపాలించును. క్రీస్తు యొక్క అధికారము భౌతిక శక్తిలో కాక సత్యములో నెలకొని ఉన్నది మరియు దైవరాజ్యము అష్టభాగ్యాలపై ఆధారపడి ఉన్నది అని మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు రాజు అని పాత నిబంధన గ్రంథంలోని మెస్సయ్య ప్రవచనాలలో ముఖ్యముగా సమూయేలు, యెషయా, యిర్మీయా, దానియేలు గ్రంథాలలో మనం స్పష్టంగా చూడవచ్చు. అలాగే నూతన నిబంధనములో క్రీస్తు రాజు అని చెప్పబడినటువంటి వాక్యాలు ఎన్నో ఉన్నాయి. మొదటిగా యేసు జనన సూచన దూత ప్రకటనలో లూకా 1వ అధ్యాయము 32, 33 వచనాలలో ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును, ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును, ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ప్రభు బోధనలలో దైవరాజ్యము ప్రాధాన్యం. ఆయన చేసినటువంటి బోధనలలో దైవరాజ్యము గురించి ఆయన అనేక సార్లు ప్రస్తావించటం మనం సువార్తల్లో చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో తూర్పు దిక్కు నుండి యెరూషలేమునకు వచ్చిన జ్ఞానులు యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడా? ఆయన నక్షత్రమును చూచి మేము ఆరాధింపవచ్చితిమి అని పలకటం మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా లూకా సువార్త 19వ అధ్యాయము 38వ వచనంలో యేసు పురప్రవేశ సమయంలో ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక అని యూదులు దేవుణ్ణి స్తుతించారు. నాలుగవదిగా నేటి సువిశేషం యోహాను సువార్త 18వ అధ్యాయం 33వ వచనంలో నీవు యూదుల రాజువా అని పిలాతు యేసును ప్రశ్నించాడు. దానికి సమాధానంగా యేసు 37వ వచనంలో నేను రాజునని నీవే చెప్పుచున్నావు, నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించి తిని, దీని కొరకే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధులందరూ నా మాటలను ఆలకింతురు అని సమాధానం ఇవ్వటం జరిగింది. ఇక ఐదవదిగా యోహాను సువార్త 19వ అధ్యాయము 19వ వచనంలో పిలాతు నజరేయుడగు యేసు యూదుల రాజు అని బిరుదమును రాయించి యేసు శిలువపై పెట్టించటం మనం చదువుతున్నాం. ఇక ఆరవదిగా మత్తయి సువార్త 20వ అధ్యాయం 27, 28 వచనాలలో యేసు తన శిష్యులకు మీలో ఎవడైనా ప్రథముడు కాదలిచినా అతడు మీకు దాసుడై ఉండవలెను, అట్లే మనుష్య కుమారుడు సేవించుటకే కానీ సేవింపబడుటకు రాలేదు అని బోధించటం మనం చూస్తూ ఉన్నాం. చివరిగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 31వ వచనంలో తుది తీర్పున మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును అని మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకు దైవరాజ్యము అంటే ఏమిటి? ఏ కుటుంబంలోనైతే ప్రేమ ఉంటుందో, తల్లిదండ్రుల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ప్రేమ ఉంటుందో అక్కడ దైవరాజ్యము నెలకొని ఉంటుంది. ఏ దేశమైతే పేదవారి పట్ల, బలహీనుల పట్ల, నిరాశ్రయుల పట్ల శ్రద్ధ వహిస్తుందో అక్కడ దైవరాజ్యము నెలకొని ఉంటుంది. ఏ విచారణ అయితే అవసరతలతో ఉన్న వారికి చేరువవుతుందో అక్కడ దైవరాజ్యం ఉంటుంది. ఎప్పుడైతే ఆకలిగొన్న వారికి ఆహారం ఇవ్వబడుతుందో, ఆశ్రయం లేని వారికి ఆశ్రయం కల్పించబడుతుందో, నిర్లక్ష్యం చేయబడిన వారి పట్ల శ్రద్ధ చూపబడుతుందో అక్కడ దైవరాజ్యము నెలకొని ఉంటుంది.
అన్యాయపు చట్టాలు రద్దు చేయబడతాయో, అన్యాయము న్యాయంగా మార్చబడుతుందో, యుద్ధము నివారించబడుతుందో అచ్చట దైవరాజ్యము నెలకొని ఉంటుంది. పేదరిక నివారణ, అజ్ఞానమును రూపుమాపుటలో, విశ్వాసాన్ని అందించుటలో చేతులు కలుపుతారో అచ్చట దైవరాజ్యము నెలకొని ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రాజు మహోత్సవాన్ని స్మరించుకుంటున్నటువంటి మనం క్రీస్తును మన హృదయాలకు, మన జీవితాలకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు, మన విచారణకు రాజుగా అంగీకరిస్తూ ఉన్నటువంటి మనం మన జీవితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి పాఠాలను మనము నేర్చుకోవాలి. ఒకటి, యేసును ఆలకించని ఎడల, ప్రేమ సేవ లేని ఎడల, ఆయన నడిపించు మార్గంలో అనుసరించని ఎడల యేసుక్రీస్తు మనకు రాజు కానేరడు అని నేడు గుర్తించాలి. క్రీస్తుతో నడిచినప్పుడే, సువార్తానుసారముగా మనం జీవించినప్పుడే క్రీస్తు రాజ్యమునకు చెందిన వారమవుతాము. ఇక రెండవది, క్రీస్తు మన జీవితాలకు రారాజు. మనలను పరిపాలించు వెసలుబాటు మనం ఆయనకు కల్పించాలి. అంటే మనల్ని మనము ఆయనకు లోబడి ఆయన ఆజ్ఞలు, ఆయన బోధనల ప్రకారం జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. మూడవదిగా, క్రీస్తు వినయము గల సేవ, సత్యము గల జీవితాన్ని ఆదర్శముగా తీసుకొని మనము కూడా క్రీస్తు వలె క్రీస్తును పోలి జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. క్రీస్తు సేవించుటకే కానీ సేవింపబడుటకు ఈ లోకమునకు రాలేదు. ఆయన సేవ చేయటానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. సత్యమునకు సాక్ష్యం ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అని ప్రభువే స్వయముగా తెలిపి ఉన్నారు. ఆ సత్యమునకు మనము కూడా సాక్ష్యం ఇవ్వగలగాలి. ఇక మూడవది, చివరిగా క్రీస్తు వసగిన ప్రధాన ఆజ్ఞను మనం పాటించాలి. దేవుణ్ణి పరిపూర్ణంగా ప్రేమించాలి. క్రీస్తు మనల్ని ఏ విధముగా ప్రేమిస్తూ ఉన్నాడో అలాగే మనము మన తోటి వారిని ప్రేమించాలి. అప్పుడే మనము క్రీస్తు మన జీవితాలకు, మన హృదయాలకు రాజు అని అంగీకరించిన వారమవుతాం. మరి క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నటువంటి మనందరికీ, ముఖ్యముగా ఈ వాక్య పరిచర్యను ఆలకిస్తున్న మీ అందరికీ క్రీస్తురాజు మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రీస్తురాజు యొక్క దీవెనలు మనందరిపై కృమ్మరింపబడాలి అని ప్రార్థిస్తూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.